జై శ్రీదత్త, జయ గురుదత్త. శ్రీ గురు చరిత్ర అధ్యాయం 26. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతియే నమః. శ్రీ గురుభ్యో నమః. గురుబంధువులకి నమస్కరిస్తున్నాను. నామధారకుడు పట్టరాని ఉత్సాహంతో, స్వామి, శ్రీగురుడు విద్యావంతులైన ఆ మూర్ఖులకు ఏ విధంగా సమాధానపరిచారు అని అడిగాడు. అందుకు సిద్ధముని క్రింది విధంగా చెప్పారు. శ్రీగురుడు కొంచెం తీవ్రమైన కంఠంతో ఆ మూడులకి ఈ విధంగా బోధించారు. నాయనలారా, మీరు ఈ విధంగా మాట్లాడటం దుస్సాహసమే అవుతుంది. ఎవరైనా వేద విధులమనుకోవటం దుర అహంకారమే. వేదాల లక్ష్యం పరమార్థమే గాని ధనము, కీర్తి, అహంకారము కావు. సమదర్శనమే పండిత లక్షణం. నిజానికి వేదాలను సంపూర్ణంగా తెలుసుకున్నవారు ఎవరూ లేరు. వేదము ఆద్యాంతరహితము, అపారము. దానిని పూర్తిగా తెలుసుకొనటం బ్రహ్మదేవునికే సాధ్యం కాలేదు. పూర్వం భరద్వాజ మహర్షి వేదాన్ని సంపూర్ణంగా అధ్యయనం చేయతలిచి బ్రహ్మచర్యము అవలంబించి బ్రహ్మదేవుని వరంతో 3 సార్లు దీర్ఘ ఆయువుని పొందాడు. 4 యుగాలు 5000 సార్లు పునరావృతమైతే బ్రహ్మకొక పొగులు. అటువంటిది పూర్వం భరద్వాజ మహర్షి బ్రహ్మచర్యంతో 3 బ్రహ్మ దివాసాలు గురువు వద్ద వేదం నేర్వటానికి చాలక తపస్సు చేస్తే బ్రహ్మ సాక్షాత్కరించి వేదం పూర్తిగా నాకే తెలియదు, నీకు వేదరాశిని చూపుతాను చూడు అని చెప్పి కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతున్న మేరు పర్వతాల వంటి అపారమైన వేదరాశులని చూపాడు. భరద్వాజుడది చూచి భయపడి, అయ్యా, నేనింతకాలం పఠించిన వేదమంతా కలిసి ఇందులో ఒక పిడికెడైనా లేదు. వేదమంతా అధ్యయనం చేయటం ఎన్ని కల్పాలకైనా సాధ్యమవుతుందా అని తలచి, నాకు అవసరమైనది మీరే నిర్ణయించి ప్రసాదించండి అన్నాడు. అప్పుడు బ్రహ్మ అనంతమైన ఆ వేదరాశి నుండి 3 పిడికెళ్ళు తీసి అతనికి ప్రసాదించి, ఇదంతా అధ్యయనం చేసే అంతవరకు నీవు జీవించుదువు గాక అని వరమిచ్చాడు. కానీ ఆ 3 పీడికల వేదము అధ్యయనం చేయటమే అతనికి ఇంతవరకు పూర్తిగా కాలేదు. కనుక సాక్షాత్ నారాయణుడే బదరాయనుగా అవతరించి 4 వేదాలను నాలుగుగా విభజించి వాటిని పైలుడు, వైశంపాయనుడు, జమిని, సుమంతుడు అనే శిష్యులకు ఒక్కొక్క వేదం చొప్పున తెలిపాడు. వారు కల్పాంతం వరకు అభ్యసించి కూడా వాటిని పూర్తిగా తెలుసుకోలేకపోయారు. అటువంటప్పుడు అల్ప ఆయుష్కులైన మీరు 4 వేదాలను సంపూర్ణంగా అధ్యయనం చేశామనుకోవటం ఎంత తెలివి తక్కువ. వేదమంతా నేర్వగలగటం ఏ ఒక్కరికి సాధ్యం కాదు. కనుకనే వ్యాసుడు దానిని 4 భాగాలుగా విభజించాడు. ఋగ్వేదాన్ని పైలుడనే శిష్యునికి బోధించి దానిని ధ్యానించటానికై దానిని గురించి ఇలా చెప్పారు. ఋగ్వేదానికి ఉపవేదం ఆయుర్వేదము, ఆత్రేయస గోత్రం, గాయత్రి ఛందం. ఋగ్వేదానికి అధిదేవత బ్రహ్మ. ఎర్రని వర్ణము, తామర రేకుల వంటి కళ్ళు, సుస్పష్టమైన కంఠము, గిరిజాల జుట్టు, వంకమేషము కలిగి 2 మూరల పొడవైన దేహం కలిగి ఉంటాడు. నీవు ఆ రూపాన్ని ధ్యానించు. దీనిలో చర్చ, శ్రావకము, చర్చకము, శ్రవణీయపారము, క్రమాపారము, జట, రథాక్రమము, దండక్రమము అనే భాగాలు ఉన్నాయి. ఆ క్రమం ప్రకారమే దానిని పారాయణ చెయ్యాలి. ఈ వేదానికి అశ్వలాయని, శాంకాయని, శాకల, భాష్కల, మండుకేయలనే 5 శాఖలున్నాయి. వాటిని ఆనాడు వ్యాసుడు పైలునికి చెప్పాడు. కానీ ఈనాడు వాటిని సంపూర్ణంగా చదివిన వారు ఎవరూ లేరు. ఆ తర్వాత వ్యాస మహర్షి తన రెండవ శిష్యుడైన వైశంపాయనికి యజుర్వేదం చెప్పి దాని లక్షణాలు ఇలా చెప్పారు. యజుర్వేదానికి ఉపవేదము ధనుర్వేదము, భరద్వాజ సగోత్రము, త్రిషష్టి ఛందస్సు. దీనికి రుద్రుడు అధిదేవత. సన్నగా ఉండి చేతిలో కపాలం ధరించి సుమారు 5 మూరల పొడవున్న తామ్రవర్ణ శరీరం కలిగి ఉంటాడు.
దీనికి గల 85 శాఖలలో ఇప్పుడు 18 మాత్రమే మిగిలి ఉన్నాయి. యజుర్వేదము యజ్ఞ విధానాన్ని విశ్లేషించి వివరిస్తుంది. మంత్ర బ్రాహ్మణ సంహిత అనేది దీనికి మూలము. ప్రతిపదము, అనుపదము, ఛందస్సు, భాష, ధర్మము, మీమాంస, న్యాయము, తర్కము అనే 8 దీనికి ఉపాంగాలు. శిక్ష, కల్పము, వ్యాకరణము, నిర్వక్తము, ఛందస్సు, జ్యోతిష్యము అనే 6 అంగాలు దీనికి ఉన్నాయి. ఇంత విస్తారమైన ఈ యజుర్వేదాన్ని వైశంపాయనికి వివరించి చెప్పి వేదవ్యాసుడు మూడవ శిష్యుడైన జైమినికి సామవేదాన్ని ఇలా వివరించాడు. దీనికి ఉపవేదము గంధర్వము, విష్ణువు అధిదేవత, జగతి ఛందస్సు, కాశ్యప సగోత్రము. దీని ధ్యేయమూర్తి మెడలో పూలదండ, మొలకు తెల్లని వస్త్రము, చర్మము, దండము ధరించి 6 మూరల పొడవు కలిగి ఉంటాడు. ఆయన శరీర ఛాయ తెలుపు, శమము, దమము మొదలైన దేవీ సంపద గలవాడు. సామవేదానికి 1000 శాఖలున్నాయి. ఇట్టి సామవేదాన్ని పూర్తిగా పఠించిన వారు ఎవరూ లేరు. వ్యాస మహర్షి సమంతుడనే శిష్యునికి అథర్వణ వేదం చెప్పి దీనికి అస్త్ర రూపం, ఉపవేదం, గోత్రము, బైజానకము, ఇంద్రుడు అధిదేవత, త్రిషష్టి ఛందస్సు, అథర్వణ వేదపురుషుడు, తీక్షణమైన ఆకారము, నల్లని వర్ణము గల కామరూపుడు, ఏకపత్నీవతుడు, 7 మూరల పొడవు. ఈ వేదానికి 9 శాఖలు, 5 కల్పాలు ఉన్నాయి. పూర్వం అన్ని వేదాలను సాంగోపాంగంగా నేర్వగలిగిన యోగ్యత గల వర్ణ ఆశ్రమ చారులు, నిరుతులు ఎందరో భారత భూమిలో ఉండేవారు. కనుకనే వేదాలన్నీ నిలవగలిగాయి. ఈ కలియుగంలో బ్రాహ్మణులు కర్మభ్రష్టులవుతున్నారు కనుక ఈ మంత్రాలలో శక్తి లోపిస్తున్నది. పూర్వపు బ్రాహ్మణులలో దైవత్వము, మహత్తు ఉండేవి. అందుకే వారిని భూసురులు అనేవారు. రాజు కూడా వారిని శ్రేవిస్తూ ఉండేవారు. వారు ఎంత ధనమిస్తామన్నా కానీ లెక్క చేయక భోగాల పట్ల నిర్లిప్తులుగా ఉండేవారు. వేద అధ్యయన బలం వలన త్రిమూర్తులు కూడా వారికి ఆధీనులై ఉండేవారు. ఇంద్రాది దేవతలు కూడా వారిని సేవిస్తూ ఉండేవారు. మాట మాత్రం చేత గడ్డి పరకను మేరుపర్వతంగాను, మేరుపర్వతాన్ని గడ్డి పరకగాను మార్చివేయగలిగి ఉండేవారు. జగత్తంతా దేవతలకు ఆధీనము. దేవతలందరూ మంత్రాధీనులు. మంత్రాలన్నీ బ్రాహ్మణుల ఆధీనంలో ఉండేవి. వారిని విష్ణువు కూడా పూజించేవాడు. కానీ ఈ కలియుగంలో బ్రాహ్మణులు ధనాశతో హీనులకు లొంగి మేచ్చుల ఎదుట కూడా వేదం చదువుతున్నారు. అట్టి వారి ముఖమైన చూడకూడదు. అటువంటప్పుడు మీరు వేద వేత్తలమని వీరవేగుతూ ద్విజులందరినీ ఈ విధంగా అవమానించటం వలన మీకు ఒరిగేదేమిటి? మీకు ఇట్టి దుస్సంకల్పాన్ని ప్రేరేపించినదెవరు? మిమ్మల్ని మీరు పొగుడుకొని జయపత్రాలు పోగు చేసుకొనటమే గాక త్రివిక్రముని కూడా జయపత్రికను ఇవ్వమంటున్నారే. ఇలాంటి దుర అహంకారంతో లేనిపోని కష్టాలు కొని తెచ్చుకోవద్దు. ఇకనైనా ఆ మాట విని, మా మాట విని మీరు వెళ్ళండి అన్నారు. కానీ ఆ మూర్ఖులు తమ పట్టుదల వదలక వాదమైనా చేయమని లేక జయపత్రాన్నైనా ఇవ్వమని కోరారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వతియే నమః. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన దిగంబర. జై శ్రీదత్త, జై గురుదత్త. గురుబంధువులకి నమస్కరించి ముగిస్తున్నాను.